ఇక్కడ ఏమంటుండు bandi sanjay, మేము అధికారంలోకి వస్తే కేటీఆర్ ఈ పార్టీకే జైల్లో ఉంటాడు. జాతీయ బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ bandi sanjay కాళేశ్వరంపై జ్యుడిషియల్ విచారణ మేడిగడ్డకి పరిమితమా, అవినీతి బీఆర్ఎస్ నేతలను కాంగ్రెస్ ఎందుకు కాపాడుతున్నదని ప్రశ్న అట. సో ఇక్కడ ఇక కామెడీ విషయం ఏంటంటే bandi sanjay ఎంత ఘోరం అంటే అసలు ఆయన తెలిసి మాట్లాడతాడో తెలియక మాట్లాడతాడో అవగాహనతో మాట్లాడతాడో అవగాహన లేమితో మాట్లాడతాడో అర్థం కాదు. కానీ గతంలో ఇదే bandi sanjay కవిత కవితను అరెస్ట్ చేయడం పక్కా, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత అరెస్ట్ చేస్తామని చెప్పేసి ఘంటాపథంగా చెప్పి ప్రజలు నమ్మించిండు. తర్వాత ఏమైంది, బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అనేటువంటి నినాదాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలంగా తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఇది కేవలం కేవలం ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్లనే. ఇప్పుడు కూడా కేటీఆర్ను ఇప్పటికే అరెస్ట్ చేస్తామని చెప్పేసి అన్నాడు కదా, ఏమవుతుంది ఇప్పుడు మళ్ళా ఇదే వ్యాఖ్యలు? అంటే వాస్తవంగా ఈయన చేసేటువంటి అత్యుత్సాహమైనటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో బీజేపీ పార్టీకి బలమైనటువంటి నష్టం చేకూరుతూ ఉంది. వాస్తవంగా చెప్పాలంటే చాలా పెద్ద నష్టం జరుగుతూ ఉంది ఈయన వ్యాఖ్యల వల్ల. ఈయన ఎంత అవగాహన లేమితో మాట్లాడుతూ అర్థం కాదు. ఇలాంటి రెచ్చగొట్టే మా మాటలు మాట్లాడతాడు, ప్రజలు ఆకర్షించే ప్రయత్నం చేస్తాడు. తీరా టైంకి ఆ కేటీఆర్ అరెస్ట్ కానీ కవిత అరెస్ట్ కానీ ఉండదు. వాస్తవంగా ఉండకపోవడం వల్ల వీళ్ళు ఆ బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అనేటువంటి ఒక నినాదాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకోబోతుంది. అంటే కాంగ్రెస్ పార్టీకి మేలు చేస్తున్న అర్థం కాదు, బీఆర్ఎస్కు మేలు చేస్తున్న అర్థం కాదు, అసలు బీజేపీకి అయితే పూర్తిస్థాయి నష్టమే జరుగుతూ ఉంది వాస్తవంగా చెప్పాలంటే. ఇది క్యాడర్లో ఉన్న మాట, నేను కాదు, క్యాడరే చెప్పిండు. వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళ క్యాడరే చెప్పారు క్లియర్గా. bandi sanjay అనేటువంటి ఇట్లా రెచ్చగొట్టిండు, తర్వాత చేయలేదు, ఇది బాగా నష్టం జరుగుతూ ఉందని. ఈయన వ్యాఖ్యలు పార్టీకి బీజేపీకి అయితే చాలా పెద్ద నష్టం చేకూరుతుందని స్పష్టంగా మనకైతే అర్థమవుతుంది వాస్తవంగా మిత్రులారా. సో ఇప్పటికైనా బీజేపీ అధిష్టానం ఆలోచించుకోవాలి. ఇగో ఇలాంటి ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రజల ముందు చులకనైపోతూ ఉంది. ప్రజలు రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మీరు ఎనిమిదో పదో సీట్లు గెలుద్దాం అనుకుంటున్నారు. ఇలాంటి వ్యాఖ్యల వల్ల మీకు రెండో మూడో సీట్లు వస్తాయి. మళ్ళీ ఏదైతే మీరు అధికారులకు వస్తాం తెలంగాణలో అని అనుకుని ఎనిమిది సీట్లకు ఎట్లయితే పరిమితమైనో ఇప్పుడు పది సీట్లు వస్తాయని చెప్పి ధీమాతో పది పన్నెండు సీట్లు వస్తాయి ధీమాతో ఉన్నటువంటి మీరు ఒక సీటుకో రెండు సీట్లకో పరిమితమయ్యే అవకాశం కనబడతా ఉంది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఏమో దూకుడుతో పోతా ఉంటే భారతీయ జనతా పార్టీ మాత్రం వెనకడుగు చేస్తూ మెల్ల మెల్ల మెల్లమెల్ల తాబేలు మెల్లమెల్ల మెల్లమెల్ల పాకుతా ఉంది వాస్తవం చెప్పాలంటే. ఇప్పటికైనా కొంచెం మారాలి. భారతీయ జనతా పార్టీ ఇప్పటికే చాలా సంక్షోభంలో ఉంది వాస్తవం చెప్పాలంటే. లీడర్షిప్ లేక ఇబ్బంది పడుతూ ఉంది. ఈరోజు ఆధిపత్య పోరు నడుస్తూ ఉంది. Bandi Sanjay versus Etela Rajender versus Kishan Reddy versus Muralidhar Rao versus Laxman, ఒకరికొకరు అసలు పొసగట్లేదు. కింద స్థాయిలో ఉన్నటువంటి ఆ దా దాని తర్వాత లేని నాయకులకు అసలు వాళ్ళకు అవగాహన లేదు, అసలు వాళ్ళ నాయకులే కాదు వాస్తవం చెప్పాలంటే. ఇట్లా మొత్తానికి అది బీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ మొత్తం కూడా ప్ర ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ప్రజా నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళను, కొంత స్ట్రాటజీ ఉన్న వాళ్ళ వాళ్ళను, ప్రజలకు దగ్గరగా పనిచేసేటువంటి వాళ్ళను ఈరోజు ఇంటలెక్చువల్స్ కొంతమంది తీసుకోవాల్సిన అవసరం ఉంది.
వాళ్ళని తీసుకుంటే కనుక పార్టీ సెట్ అయ్యే అవకాశం కనబడతా ఉంది. ఈరోజు ఒక ఐపీఎస్ ఆఫీసర్గా ఉన్నటువంటి అన్నమలై ఈరోజు ఆ తమిళనాడులో ఒక ఫోర్స్గా తయారైండు. రేపు మాపు అధికారులకు వస్తుందా అనేటువంటి ఒక చర్చ బలంగా జరుగుతుంది. తమిళనాడులో అంత హిందుత్వాన్ని వ్యతిరేకించేటువంటి తమిళనాడులో ఈరోజు అన్నామలై ఒక అన్నామలై ఒక ఫోర్స్గా తయారై ఈరోజు భారతీయ జనతా పార్టీని రేపు అధికారం తీసుకొచ్చే అవకాశం కనబడతా ఉంది. ఈరోజు ఇక్కడ అన్నామలై లాంటి ఒక వ్యక్తి రావాలి వాస్తవంగా చెప్పాలంటే. అట్లా వస్తే ఒక ఆ వస్తే కనుక ఖచ్చితంగా దూకుడుతో పోయేటువంటి అవకాశం కనబడతా ఉంది. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. మనకు సమయం లేదు, ఇంకా సమయం చాలా. ఇప్పుడు పార్లమెంట్ తర్వాత మీరు సమూలమైన మార్పులు చేయాలి. ఒక అన్నమలై లాంటి వ్యక్తి ఈరోజు భారతీయ జనతా పార్టీ కనుక వస్తే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ముందుకు పోయేటువంటి అవకాశం ఉంది. ఆ దిశగా మీరు ప్రయత్నాలు చేయాలని చెప్పేసి కూడా ఈరోజు భారత భారతీయ జనతా పార్టీకి నేను kaloji TV అయితే kaloji TV ఒక సూచన చేస్తా ఉన్నాను. ఇగో ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఇంకా పార్లమెంట్లో కూడా ఒకటో రెండు సీట్లు దీని మీద కూడా ఇగో ఇలాంటి వాళ్ళు అదుపు అదుపులో పెట్టుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను.